Hi friends, welcome back to our channel. దేశంలో అత్యధికంగా అమ్ముడయ్యే కార్లలో Maruti Suzuki Brezza ఒకటి. ఆ కంపెనీ విడుదల చేసిన ఈ ఎస్యూవీకి కస్టమర్ల ఆదరణ ఎక్కువగా ఉంటుంది. అధునాతన ఫీచర్స్, స్టైలిష్ లుక్, లేటెస్ట్ టెక్నాలజీతో ఈ కారు ఎంతో ఆకట్టుకుంటోంది. అయితే Maruti Suzuki కంపెనీ లిమిటెడ్ ఇటీవల బ్రెజా ధర పెంచుతూ నిర్ణయం తీసుకుంది. దీంతో ఈ కారు ప్రారంభ ధర 8.69 లక్షలు. బ్రెజా కారులోని వివిధ రకాల వేరియంట్ల ధరను Maruti Suzuki కంపెనీ పెంచింది. ఆ ప్రకారం ఎల్ఎక్స్ఐ ట్రిమ్ 15,000 రూపాయలు పెరిగింది. విఎక్స్ఐ 5,500, జెడ్ఎక్స్ఐ 11,500 పెరుగుదలను చూశాయి. అయితే టాప్ టైర్ ZXi plus variant ధర మాత్రం పెరగలేదు. ప్రయాణికుల భద్రత సౌకర్యార్థం బ్రెజా కార్ల శ్రేణిలో భద్రతా లక్షణాలను మెరుగుపరిచారు. దీనివల్ల ఆ కారు ధరలు పెరిగాయి. ముఖ్యంగా కారులో 6 ఎయిర్ బ్యాగ్లు ఏర్పాటు చేశారు. 3 పాయింట్ల ఈఎల్ఆర్ వెనుక సెంటర్ సీట్ బెల్టులు, ఎత్తును సర్దుబాటు చేయగల ఫ్రంట్ సీట్ బెల్ట్స్, 60:40 స్ప్లిట్ వెనుక సీట్లు, కప్ హోల్డర్లతో కూడిన వెనుక centre arm rest, adjustable back head rest లకు అమర్చారు. Maruti Suzuki బ్రెజాలో 1.5 litre naturally aspirated petrol engine ఏర్పాటు చేశారు. దీని నుంచి 6000 ఆర్పిఎం వద్ద 102 బిహెచ్పి, 44,000 ఆర్పిఎం వద్ద 136.8 ఎన్ఎం టార్క్ విడుదలవుతుంది. 5 speed manual, 6 speed torque converter, automatic transmission ఎంపికల్లో అందుబాటులో ఉంది. Smart hybrid system, brake energy regeneration, acceleration సమయంలో torque assist, idle start stop function అదనపు ప్రత్యేకతలు. సిఎన్జి వెర్షన్ లో కూడా ఈ కారును అందుబాటులోకి తీసుకొచ్చారు. ఆ మోడ్ లో ఇంజిన్ నుంచి 86 బిహెచ్పి, 121 ఎన్ఎం టార్క్ ఉత్పత్తి అవుతుంది. ప్రత్యేకంగా మాన్యువల్ గేర్ బాక్స్ ను జత చేశారు. Maruti Suzuki Brezza కారులో అనేక ప్రత్యేకతలు ఉన్నాయి. ఆండ్రాయిడ్ ఆటో, ఆపిల్ కార్ ప్లే తో కూడిన touch screen infotainment system, multi function steering wheel, sun roof, wireless charger, automatic climate control, cruise control తదితర ఫీచర్స్ ఆకట్టుకుంటున్నాయి. LXi, VXi, ZXi, ZXi plus అనే 4 రకాల వేరియంట్లలో ఈ కారు అందుబాటులోకి వచ్చింది. దీనిలో 328 లీటర్ల బూట్ స్పేస్ చాలా అనుకూలంగా ఉంది. ప్రస్తుతం మార్కెట్ లో ఉన్న Skoda Kylaq, Hyundai Venue, Kia Sonet, Tata Nexon, Nissan Magnite, Renault Kiger, Mahindra XUV 3XO కార్లతో Maruti Brezza పోటీ పడుతుంది.